హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఇదైతే ఉప్పారు నుంచి వెళ్ళే దారండి. ఉప్పారు నుంచి రాపాక వచ్చే దారండి ఇది. రోడ్డు అయితే చాలా బాగుంది. తారు రోడ్డు అయితే వేసాడండి. ఈ సాయంత్రం అయితే ఆరైందండి టైం. ఆరైనా చాలా వెలుగుగా ఉంది చూడండి. చాలా ప్రశాంతమైన వాతావరణం అండి ఇది. చూడండి దారి ఎలా ఉందో. ఇక్కడ ప్లేస్ చాలా బాగుంటుందండి. చూడండి సూర్యుడు. ఈ ప్లేస్ అయితే చాలా బాగుంటుందండి. రెండు వైపులు కూడా చెట్లు అండి. ఇక్కడ చాలా మంది షూటింగ్ అయితే తీసుకోవచ్చండి. చాలా బాగుంటుందండి. టైం అయితే ఆరు అయింది కానీ చాలా వెలుగుగా ఉంది చూడండి. ఈ రోడ్డు కూడా చాలా ప్రశాంతతగా ఉంది. చెట్లు చెట్లు కూడా చాలా బాగున్నాయండి. గాలి కూడా బాగా వేస్తుంది. సెంటర్కి అయితే వచ్చేసామండి. చూడండి సూర్యుడు
అంతే తీసుకో.
ఎంత బాగుందో కదండి. మా ఛానల్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలా ఉందో కామెంట్ పెట్టడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.